మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
Hi, welcome to Suman TV. నేను సాకేత. ఈరోజు జగిత్యాల జిల్లాలో కాకుండా అనేక ప్రాంతాల్లో కూడా భారీగా పెరిగినటువంటి కూరగాయల ధరల గురించి అసలు అమ్మకందారులు ఏమంటున్నారు, కొనుగోలుదారులు ఏమంటున్నారో, వారి విశ్లేషణ ఏంటో వారి మాటల్లోనే తెలుసుకుందాం రండి. అమ్మా నమస్తే.
నమస్తే.
ఏం పేరు నీ పేరు?
లక్ష్మి.
లక్ష్మి. ఎన్ని రోజుల నుంచి అమ్ముతున్నావు కూరగాయలు?
మంచిగానే అది ఇన్నొద్దులు మామిడి పండ్లు అమ్మిన సారు, అండ్లేం లేదు. ఇక ఏదో చేసుకుంటే తిన్నట్టు లేకుంటే అన్నట్టు అంటే ఈ అండ లేకున్నా కానీ కూరగాయలు కొనుక్కొని తిందామని, ఇంట్లో రూపాయి అండ రూపాయి ఉంటుందని బతుకుతున్న సారు. రెక్కల చుట్టాలు కాడే బందుగా అన్నట్టు ఏమి లేదు.
కూరగాయల ధరలు పెరిగినాయి కదా, పెరిగినాయి.
కూరగాయల ధరలు
మరి వచ్చే జనాలు ఏమంటారు? కొంటుర్రా ఇది వరకు లెక్క?
కొంటలేరు. 100 రూపాయల టమాటా అంటారు, కొంటలేరు. ఏం చేసుడు ఇక పోసుకొని కూర్చుంటున్నాం అంతే.
ఇది వరకు తక్కువ ధరలు ఉన్నప్పుడు నష్టం అనిపించింది. ఇప్పుడు మరి ఇప్పుడు ఎక్కువ ధరలు అయినాయి, వాళ్ళకి ఎక్కువ ధరలు అనిపిస్తున్నాయి. మరి మీరు ఎట్లాంటి పరిస్థితులలో ఉన్నారు, ఎట్లా ఇబ్బంది పడుతున్నారు?
కానీ అంటే ఇక అవి గంత తీరం కావద్దు, తక్కువ అయితే వాళ్ళకు రూపాయి ఉండాలి, మాకు రూపాయి ఉండాలి. మరి వాళ్ళకు రూపాయి లేదు, మాకెట్లా వస్తారు? ఇక మీకు అర్థమైంది అంత, ఇక నాకు అర్థమైంది ఇంత.
ఇప్పుడు మరి ఎట్లా వెళ్తుంది? ఎవరు కొనకపోతే, ఎవరు
ఎవరు కొనకపోతే ఒక్కనాడు మాడు ఇవాళ సేల్ అయితేనేమో మంచిగా ఉండు, ఇవాళ సేల్ అయితే లేదు, రేపు కొందామా రేపు అమ్ముదామంటేనేమో పాసి మాడు అమ్మరాదా. మరి ఎట్లా చేసుడు ఇక చెప్పు.
ఈ పైసలన్నీ నష్టం అన్నట్టే, అవన్నీ మళ్ళీ చేతుల నుంచి ఖర్చే.
నట్టమే నట్టమే ఖర్చు.
మరి ఏం చేయాలంటే ఎట్లా ఉంటే మంచిగా ఉంటుంది అనుకుంటున్నావు?
ఇవి ఎప్పటికప్పుడు సేల్ అయితే ధరలు తక్కువ అయితే పోతాయి. సేల్ అయితే ధరలు తక్కువ కావాలి సారు.
ధరలు తక్కువ కావాలంటున్నావు. Thank you అమ్మా.
20 రూపాయల కిలో పెడుతున్నాం మేము.
రైతులు
మాకు తెంపిన కూలి లేదు. ఇప్పుడు 500 పెట్టి అవి తెంపితే కూడా ఇడికి వస్తే 500 రావు. పెట్రోల్ ఏం కావాలి, మనుషులు తెంపుడు ఏం కావాలి, వ్యవసాయం చేసుకుని మందులు ఏంది, కలుపులు ఏంది, గడ్డి ఏంది, కాయగూరలకు ఏం రేటు పెరిగింది?
ఇప్పుడు అందరూ కిలో టమాటా 100, పచ్చిమిర్చి 100 అయ్యేసరికి కొంటలేరు అంటున్నారు.
ఇప్పుడు టమాటా కాదు మిర్చి కాదు అని పెడతారు. ఇంకా 4 రోజులు అయితే పెడతారు. ఆ ధర 10 రూపాయల కిలో టమాటా పోస్తారు, 5 రూపాయల కిలో వంకాయ పోస్తారు, 10 రూపాయల కిలో బెండకాయ పోస్తారు. ఇక ఇప్పుడే ఒక్క టమాటాకు ఒక్క దానికి రేటు ఉందని ఆగమాగం అయితే రేట్లు ఇవి అన్నిటికి పోతున్నాయి. రేట్లు పండించిన పంటకు, పండించిన రైతుకైతే ధరనే లేదు. ఇది పెట్టుబడికి వెళ్తలేవు పైసలు. చేసుడా ఊకుండుడా ఏం చేసుడా?
ఖర్చు ఎక్కువ అవుతుంది, వచ్చేది తక్కువ అవుతుంది అంటారు. ఎట్లా అంటే రేట్లు ఇట్లుంటేనే మంచిగా ఉంటుంది అంటారా?
ఇంకుండాలి రేట్లు ఎక్కువనే మేము పెట్టే పెట్టుబడికి.
పెట్టుబడి ఎక్కువ అవుతుంది, ఖర్చు రాబడి తక్కువ అవుతుంది అంటున్నారు. ఇప్పుడు మీకు మందులకు పైసలకు కైకిలోళ్ళకి అందరికి ఇస్తారు కదా, వాళ్ళతో పోల్చుకుంటే మీకు వచ్చేది తక్కువనే లెక్కన.
బాగా అవి మేము పని లేదని పని చేసుడే, ఏం పని చేయరాక ఈ పని చేసుడు.
మరి రైతులకు మంచిగానే ఉంది, రైతు బంధు వస్తుంది ఇవన్నీ అంటారు కదమ్మా.
ఆ రైతు బంధు రైతు బంధు 15,000 పెడితేనే పొలాలు అన్ని వండి ఇంటికి వస్తాయి అడ్లు.
అమ్మ, మీ పేరేంది?
లత.
ఓకే, ఇప్పుడు కూరగాయల ధరలు పెరిగినాయి కదా, ఎట్లా అనిపిస్తుంది? అంటే పెరుగుడు మంచి అనిపిస్తుందా, తగ్గితే బాగుందా?
తగ్గుతేనే బాగుంటుంది.
ఎందుకు?
పెరిగితే ఎవరు కొనరు. అర్ధ కిలో పావు కిలో కొంటుర్రు. తగ్గితే 2 కిలోలు 3 కిలోలు వేసుకుపోతారు. పెరిగేసరికి వాళ్ళు కొంటలేరు, మాకు నష్టం జరుగుతుంది.
ఇప్పుడు మీరు తేవాలన్నా మీకు పంటలు రావాలి, పండాలి, తేవాలి కదా. వర్షాలు కూడా ఉన్నాయి కదా, దానివల్ల కూడా ఏమైనా ఇబ్బంది అవుతుందా? వర్షాల వల్ల రేట్లు ఇట్లా పెరిగినాయి అంటున్నారు, అది ఎంతవరకు నిజం?
ఏ అరిసాలతోటి ఏం రేట్లు ఏం పెరగలేవు.
ఏమేమి కూరగాయల రేట్లు పెరిగినాయి?
టమాటా పెరిగింది, బీరకాయ పెరిగింది, కాకరకాయ పెరిగింది. మొన్నటిదాకా అలసంతకాయ కూడా రేటే ఉంది, ఇప్పుడు తగ్గింది కొద్దిగా. బెండకాయలు తక్కువనే ఉన్నాయి. ఓన్లీ టమాటా మిర్చి ఎక్కువ ఉంది.
ఇదివరకు ఎంత ఉంటుండే, ఇప్పుడు ఎట్లున్నాయి రేట్లు?
ఇంతకుముందు 100 రూపాయల కిలో మిర్చి ఉంది, ఇప్పుడు 60 రూపాయలు అయింది. టమాటా అంతకుముందు 30, 20 ఉంటుండే, ఇప్పుడు 80 అయింది.
80 అయింది. మొన్నటి వరకు 100 కూడా అమ్మినావా?
100 కూడా అమ్మినాం.
మరి ఇంత ఇంత రేట్లు పెరుగుతుంటే మీరు కొనుక్కొని పెట్టుకుంటారు కదా, సపోజ్ జనాలు రాలేదు, కొనలేదు, మరి తర్వాత ఏం చేసుడు ఇవన్నీ?
పారబోసుడు ఏం చేస్తాం, మేము నష్టమే, అమ్మేటోళ్ళమే నష్టం కొనకపోతే. ఇంకా కొనుక్కుంటే మాకు లాభం, కొనుక్కోకపోతే మాకే నష్టం. ఇప్పుడు రేట్లు తక్కువ ఉన్నప్పుడు మేమే నష్టపోయినాం, రేట్లు ఎక్కువ పెరిగినా కానీ కూడా మేమే నష్టపోతున్నాం. అమ్మేటోళ్ళకి ఏం లేదు.
ఇప్పుడు ఒక కొనేటోళ్ళ పరిస్థితి కంటే అమ్మేటోళ్ళ పరిస్థితే మంచిగా లేదు
మంచిగా లేదా అమ్మేటోళ్ళ పరిస్థితి మంచిగా లేదు, కొనేటోళ్ళ పరిస్థితి కన్నా.
దేనికని ఇప్పుడు మాకు గిట్టుబాటు ధర అనేది వస్తలేదు. ఇప్పుడు రైతుకి ఏమి, ఇప్పుడు మేము తెచ్చేది వీళ్ళకి 20 రూపాయలు అడుగుతారు. మేము తీసుకొస్తే వాళ్ళు ఎట్లా అమ్ముకుంటారు? 20 రూపాయలు అయితే మాకు ఏం పెట్టుబడి? ఇప్పుడు మేము అక్కడ ఇద్దరు మనుషులు పెట్టుకొని మాకు ఏది మిగులుబాటు ధర మాకు కైకిలు కూడా పడతలేదు. ఈ లెక్క ప్రకారం ఒక మందు కొట్టాలంటే కనీసం ఒక 3 పంపుల రేటు కావాలంటే వంకాయకు పురుగు బాగా, దానికి మందు కొట్టాలంటే కనీసం 1200 రూపాయలు అయితే 3 పంపులకు వస్తుంది. ఒక 4 రోజుల మందం. వీడికి వస్తేనేమో వాటిలకు 1000 రూపాయలు రాకపోయి ఇట్లా ఉన్నది పరిస్థితి.
అంటే ఈ రేట్లు ఇట్లనే ఉంటే మంచిగా ఉంటుంది.
రేటు మహా రైతుకు అనేది రేటు ఉండాలి, గిట్టుబాటు ధర ఉండాలి.
గిట్టుబాటు కావాలి. అంటే ఇప్పుడు పెరిగిన టమాటా కానీ వంకాయ కానీ మీకు లబ్ధి అవుతుందా ఏమన్నా?
కూర్చుండి అమ్ముకుంటుంటే ఇంకా రైతు ఆటోళ్ళకు ఎక్కడ ఇప్పుడు రైతు కూడా రైతు ఎవరికో అక్కడ వీళ్ళు మధ్యలో బతుకురు. ఇప్పుడు రైతు కూడా అక్కడ ఇప్పుడు ఎక్కడో పండిస్తారు, దానికి ఏమి ఇస్తారు వీళ్ళు? మధ్యలో కుక్కల మీద కుక్కల మీదకి వస్తారు కదా వీళ్ళు. రైతుకు అక్కడ కూడా తక్కువనే రేటు. ఏం కట్టిస్తారు వీళ్ళు, ఎట్లా తీసుకొస్తారు? ఇక్కడ 2-3 స్టెప్ వెహికల్ తెచ్చుకొని ఎక్కువ రేటుకి అమ్ముతారు.
ఇప్పుడు ఇలా ఉండకుండా మీకు గిట్టుబాటు ధర కావాలంటున్నారు రైతులే.
మాకు గిట్టుబాటు ధర ఉంటేనే మాకు ఇప్పుడు ఒక బెండితులు కిలో ఇస్తులు కొనాలంటే ఒక కిలో ఇస్తులు పెడితే దాని ఒక 10, 12, 12,000 13,000 ఖర్చు వస్తుంది. ఇక్కడ రేటు 10 రూపాయల కిలో ఉంటే మాకేం ఎప్పుడు 10,000 ఎప్పుడు చంపేయాలి?
అది మా పరిస్థితి.
సార్ నమస్తే, మీ పేరు?
నా పేరు మొహమ్మద్ అద్నాన్ అలీ.
ఓకే, ఇప్పుడు కూరగాయల రేట్లు పెరుగుతున్నాయి కదా, మీరు అమ్ముతున్నారు, అమ్మకందారులలో ఉన్నారు, ఎట్లా అనిపిస్తుంది సార్? అంటే జన వచ్చిన వాళ్ళు ఏమంటున్నారు, ఎట్లా
కొనేందుకు వెనక ముంగట అవుతుర్రు. ఎందుకంటే ఇప్పుడు ధరలు బాగా పెరుగుట్ల కొనేందుకు ఇబ్బంది పడుతుర్రు. ఇంతకుముందు ధరలు తక్కువ ఉంటే ఏం లేకపోగాని కొనుక్కొని వెళ్తుండే. ఇప్పుడు కొనేందుకు ఇబ్బంది పడుతుర్రు జనాలు, అంతే, వేరేది ఏం లేదు. ధరలు బాగా ఇది అయిపోయినాయి కదా.
దీనివల్ల మీకేమన్నా ఇబ్బంది జరుగుతుందా? అంటే ఇప్పుడు ఈ స్టాక్ ఇట్లా పెట్టుకోవడం వల్ల కూడా
మాకు ఇబ్బంది అంటే కొంచెం సేలింగ్ తక్కువ అయిపోయింది అన్నట్టు, అంతే. ఇబ్బంది అనేది వేరేది ఏం లేదు. మేము కూడా తక్కువ తక్కువ తెప్పియాల్సింది వస్తుంది, అంతే.
వచ్చిన వాళ్ళు ఏమంటున్నారు అంటే రేట్లు చూసి అడిగి వెళ్ళిపోతున్నారా?
చూసి అడిగి వెళ్ళిపోతున్నారు. అవసరం ఉన్న వాళ్ళు తక్కువ తక్కువ తీసుకుంటారు. కిలో తీసుకునేటోళ్ళు పావు కిలో, అర్ధ కిలో కొనుక్కుంటారు.
మరి రేట్లు పెరిగితే బాగుంటుందా, తగ్గితే బాగుంటుందా? మీ ఒపీనియన్ ఏంది, సామాన్య ప్రజలది కాకుండా?
రేట్లు తగ్గితే ఎలా ఉంటుంది అంటే మాకు లాభము తక్కువ వస్తుంది, కానీ బేరం అయితే సేల్ బాగా అవుతుంది, మాల్ అలా ఉంటుంది. ఎందో రేట్లు ఎక్కువ కాబట్ల మాకు ధర మంచి గిట్టుబాటుగా మాకు కూడా వస్తుంది లాభం. ఎందుకంటే కానీ మాల్ అంతా సేల్ కాదు. తగ్గాలి, తగ్గితే అందరికీ అనుకూలంగా ఉంటుంది.
Thank you sir, thank you. ఇక్కడ ఒక వ్యక్తి ఉన్నారు, అమ్మే వ్యక్తి కాబట్టి తనని అప్పుడున్న రేట్లకి ఇప్పుడున్న రేట్లకి ఎట్లుంది అనేది మనం అడిగి తెలుసుకుందాము. అమ్మ, నీ పేరేంది?
నా పేరు కమల.
ఇదివరకు కిలో టమాటా ఎంత ఉంటుండే, ఇప్పుడు ఎట్లా అమ్ముతున్నారు?
100.
ఇప్పుడు 100.
100.
ఇదివరకు ఎట్లుంటుండే?
50, 60 ఉండే, 40 ఉండే, 30 ఉండే.
ఒక్కొక్క రోజు ఒక్కొక్క రేటు ఉండే. మరి ఇప్పుడు బీరకాయలు ఇంకా ఈ వేడితోటి ఒక టమాటాలు కాకుండా ఇంకేం రేట్లు పెరిగినాయి?
బీరకాయ రేటు పెరిగింది. పావు కిలో 50, 40.
పచ్చిమిర్చీలు
80 కిలో, 60 కిలో.
అప్పుడున్న వాటితోటి పోలిస్తే ఎన్ని రూపాయలు పెరిగినాయి దాదాపు ఒక్కొక్క కిలో మీద? ఒక 20-30 రూపాయలు పెరిగినాయా?
పెరిగినాయి.
ఇప్పుడు నువ్వు అప్పుడు అమ్మినావు, ఇప్పుడు అమ్మినావు కదా, వచ్చే జనాలు అప్పుడు ఎట్లా కొనుక్కపోయారు, ఇప్పుడు ఏమంటున్నారు?
ఇప్పుడు తక్కువ కొనుక్కపోతుర్రు, అప్పుడు ఎక్కువ కొనుక్కపోయారు.
మరి ఎట్లా మీకు ఎట్లా వెళ్తుంది?
వెళ్ళిన వెళ్ళకుండా అమ్మాలి ఇక, లాసే ఉంది.
అంటే ఇవన్నిటిని ఏం చేస్తారు ఇప్పుడు? సపోజ్ ఇవాళ అమ్ముడు పోలేదు, రేపటి పరిస్థితి ఏంది మళ్ళీ?
ఖరాబ్ అయితే వారవస్తాం, నష్టమే.
అది నష్టమే. రేట్లు తగ్గితే మంచిగా ఉంటుందా, పెరిగితే బాగుంటుందా?
తగ్గితే మంచిగా ఉంటుంది.
ఇంకే రేట్లు పెరిగినాయి? ఏవి బాగా బాగా రేట్లలో ఏవి ఎక్కువ ఉన్నాయి? ఏ కూరగాయలు ఎక్కువ రేట్లు ఉన్నాయి?
ఒక బీరకాయను టమాటా ఎక్కువ ఉంది.
ఏవి తక్కువ ఉన్నాయి? ఆకుకూరలు తక్కువ ఉన్నాయా?
తక్కువనే ఉన్నాయి, 30, 40 ఉన్నాయి.
తక్కువనే ఉన్నాయి. మంచిగా వస్తుందా పంట గిట్ట అంత పండుడు అంత మంచిగా వస్తుందా మీ దగ్గరకు వచ్చేసరికి?
మంచిగానే వస్తుంది, మంచిగానే వస్తుంది.
దేనికి నష్టమైతే ఏం లేదు, ఒక అమ్మే దగ్గర మాత్రమే ప్రాబ్లం అవుతుంది.
ఏం లేదు, ప్రాబ్లం.
Thank you.